ఏపీలో ఎన్నికల వేడి రాజుకుంది. Karanam Dharmasri గారు మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. థర్టీ టూ థర్టీ త్రీ ఇయర్స్కి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు మీరు.
థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయిపోయాను ఎమ్మెల్యే.
ఎంత ప్రజాసేవ చేయాలనుకున్నా కూడా డబ్బులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది.
మరి తప్పదండి, ఎలక్షన్లో డెఫినెట్గా పెట్టాలి.
అంటే మొత్తానికి డబ్బులు పెట్టారని ఒప్పుకుంటున్నారు. ఒక సంవత్సరం వరకు కూడా జిల్లా కాంగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. మళ్ళీ ఎందుకు ప్రసాద్ గారికి ఇవ్వడం జరిగింది?
What is your opinion అనేది మీ ఇష్టం సార్, నాకు పర్వాలేదు, గవర్నమెంట్ విప్గా ఉన్నాను, ఎమ్మెల్యేగా ఉన్నాను.
అయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ హయాంలో మీకెందుకు మంత్రి పదవి రాలేదు? అంటే నిన్న మొన్న వచ్చిన నాయకులు కూడా మంత్రులు అయిపోయారు.
నేత బాగున్నా రాత బాగుండాలండి.
వాలంటీర్ వ్యవస్థ పైన, ఈ దొంగ ఓట్ల వ్యవహారం పైన పెద్ద ఆరోపణే ఉంది.
డేటా కలెక్షన్ చేయడం కాదండి, ఏ పార్టీ అని చూడలేదు మేము, రాజకీయ ఆ పార్టీ ఈ పార్టీ అని చూడలేదు.
వాళ్ళు ఏ పార్టీ అనేది ఎందుకు?
ఏ పార్టీ
ఇప్పుడు మీ చోడవరానికి వస్తుంటే మేము కూడా ఫేస్ చేసాము. అంటే మీరు కూడా ఎందుకు వేయించుకోలేకపోతున్నారు రోడ్లు ఇప్పటికి కూడా?
కేవలం నాకు రోడ్డే నా మీద బ్యాడు, నాకు శాడు.
అనిత గారు ఉన్నారు కదా, వంగలపూడి అనిత గారు, ఆవిడతో మాట్లాడినప్పుడు ఆవిడ అంటున్నారు పైన నొక్కే బటన్ ఒకటి ఉంటుంది, కింద నొక్కే బటన్ ఒకటి ఉంటుంది అంటే ఒకటేసారి నొక్కుతారంట అవి రెండు.
అనిత అనే ఆవిడ ఏంటంటే టీడీపీలో పెద్ద కనిత.